ఈ ఇక్కడ ఏడో ఎమ్మెల్యే అండి మన పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు జరిగిన అభివృద్ధి ఎప్పుడు కూడా జరగదండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ తప్పించడానికి ఎవరు పోటీ చేసినా ఆయన ముందు నెగ్గలేరండి.
అరే మాట్లాడు.
పిఠాపురం నియోజకవర్గంలో పుట్టినందుకు మేము గర్వపడుతున్నామండి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇక్కడ పోటీ చేసి ఈ రోడ్డు, నేను పుట్టినప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరులో పుట్టిన ఎప్పుడు రోడ్డు వేయలేదండి. ఇది పవన్ కళ్యాణ్ గారు రావడం ద్వారా ఈ రోడ్డు పడింది. ఈ రోజు మా హై స్కూల్ కాంపౌండ్ వాళ్ళు, ఈ రోజు ఇప్పుడు కాంట్రాక్ట్లు చేసేవాళ్ళు, ఈ రోజు వీరు జన సైనికుల చేత ఓడగట్టిస్తున్నారు. అభివృద్ధి అంటే జనసేనతోనే సాధ్యం, పవన్ కళ్యాణ్ గారితోనే సాధ్యం.
పవన్ కళ్యాణ్ గారు విమర్శలు చేస్తున్న వర్మ గారి గురించి ఏం చెప్తారు?
వరం గారు ఏంటండి ఎందుకు విమర్శలు చేస్తారు? అభివృద్ధి చూడలేక కడుపు మంటతో విమర్శలు చేస్తున్నారు. అతను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయ్యి ఏమీ చెయ్యలేక ఈయన వచ్చిన ఆరు నెలల్లోనే అభివృద్ధి చూసి వారవలేక ఈ విమర్శలు చేస్తా ఉన్నారు.
అలాగే పిఠాపురంలో ఏం అభివృద్ధి జరుగుతుందని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు కదా, చాలా మంది సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. సో వాళ్ళందరికీ పిఠాపురంలో జరుగుతున్న అభివృద్ధి గురించి మీరు ఏం చెప్తారు?
ఈ రోడ్డే నిదర్శనం అండి. నేను పుట్టినప్పటి నుంచి ఈ రోడ్డు లేదు. ఇక్కడ కరెక్ట్ గా రెండు వందల మీటర్ల హై స్కూల్, ఒక ఎలిమెంటరీ స్కూల్ ఉందండి. వెళ్ళాలంటే పిల్లలు స్కూల్లో సైకిల్ మీద వెళ్ళాలంటే జారి పడిపోయేవారు. ఈ రోజు ఈ రోడ్లో మేము దర్జాగా వెళ్ళొచ్చు స్కూల్కి. ఈ రోడ్డే నిదర్శనం అండి. ఇంకా జై జనసేన, జై జనసేన.
రోడ్లు చాలా బాగా పోసారండి.
జరుగుతుంది.
రోడ్లు అన్ని గుంట గుంటల కింద ఉన్నప్పుడు చాలా మంది యాక్సిడెంట్లలో చచ్చిపోయేవారండి. ఇప్పుడు చాలా గొప్పగా చేశారండి ఆయన. ఆయన వచ్చాక ఏ గొడవలు గోడలు లేదండి. ముందు ప్రభుత్వంలో చాలా మంది లేనిపోని అన్ని బూతులు మాట్లాడుకునేవారండి. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక చాలా గొప్ప గొప్పగా ఉందండి మాకు.
అలాగే ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, సో మీరు ఏం చెప్తారు దాని గురించి?
విమర్శలు వస్తాయంటే ఇష్టం లేని వాళ్ళు ఎన్నో చెప్పుకుంటారండి, ఇష్టం లేని వాళ్ళు ఎన్నో చెప్పుకుంటారు. అవి మనకు అనవసరం అండి. మాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం అండి. ఆయన వచ్చాక చాలా ఏ గొడవ గొడవ లేకుండా ఉందండి మాకు.
చాలా బాగా జరుగుతుందండి మా పిఠాపురం మండలం, కాకినాడ జిల్లా చాలా బాగా జరుగుతుంది. రోడ్లు అవి బాగా చేస్తున్నారండి, బాగానే అభివృద్ధి చేస్తున్నారు. కోరవరం గ్రామం ఆ, జగన్ లేఅవుట్ టూ ఇచ్చారండి. అక్కడ కూడా సగం రోడ్డు వేసారు. మాకు వేయవలసిన రోడ్డు అవ్వలేదండి. దాని గురించిగా ఇలాగా ఆ, కోరుతున్నామండి.
విజ్ఞప్తి చేస్తున్నారా? Okay
Jagan layout two లోపల డ్రైనేజీలు, రోడ్లు వేయవలసిందిగా కోరుతున్నామండి.
ఓకే
లైట్లు దారిలో చాలా చీకటిగా ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి చీకటి రావడం అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది కూడా వేయవలసిందిగా కోరుతున్నామండి Current.
thank you. Thank
ఈరోజు పిఠాపురం నియోజకవర్గానికి రాష్ట్రంలోనే ఒక మహర్దశ పట్టినటువంటి ఒక నియోజకవర్గం ఇది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా అవ్వడం మా పిఠాపురం నియోజకవర్గం చేసుకున్న అదృష్టంగా భావిస్తాం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో మనం చూస్తున్న అభివృద్ధి ఏదైతే ఉందో అది కళ్ళ కళ్ళకు కట్టినట్టుగా ప్రతి రోడ్డు, ప్రతి గ్రామం పట్టణానికి అనుసంధానం చేసేలాగా ప్రతి రోడ్డు కూడా అభివృద్ధి జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో ఏ గ్రామం నుంచి ఏ పిఠాపురం రావాలన్నా, కాకినాడ రావాలన్నా ఈ దారులన్నీ అస్తవ్యస్తంగా ఉండి గోతులు పడిపోయి లోతుగా గోతులు కిందకి దిగితే మళ్ళీ పైకి ఎక్కే పరిస్థితి ఉండేది కాదు. ఎంతోమంది యాక్సిడెంట్లు అయి పడిపోయేవారు, మేము కళ్ళారా చూసేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు అదే రోడ్ల మీద ఈరోజు చాలా ఫ్రీగా ఫ్యామిలీతో బోల్డ్ లగేజ్ తీసుకుని హ్యాపీగా వెళ్తున్నారు.
అలాగే పిఠాపురంలో ఇంత అభివృద్ధి పనులు జరుగుతున్నా పవన్ కళ్యాణ్ గారి విమర్శలు చాలా వినిపిస్తున్నాయి. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
అభివృద్ధి జరుగుతుంది, అది చూసి ఓర్వలేక ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఆయన వచ్చే పని చేయాలి అని ఆశపడతారు. ఒక ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉండి పని చేయాలి. ఆయన ఎమ్మెల్యే కాదు, ఉప ముఖ్యమంత్రి. రాష్ట్రంలో ఉన్న ప్రతి అంశము ఆయన గ్రహించుకుని పనిచేయాల్సిన పరిస్థితి. కాబట్టి ఆయనకి సమయం లేదు. కాబట్టి ఇప్పుడు నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇప్పించడం కానీ, రేపు భవిష్యత్తులో నాగబాబు గారు మళ్ళీ మంత్రిగా కూడా అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆయన కాన్సన్ట్రేషన్ అంతా పిఠాపురం మీద. నాగబాబు గారు వచ్చినా పవన్ కళ్యాణ్ గారు వచ్చినా ఇది పిఠాపురం నియోజకవర్గం కోసమని గ్రహించుకోవాలి.
అలాగే ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు మీరు ఈ గ్రామవాసులు?
ఇక్కడ ఎక్కువ రైతు వారి పనులు చేసుకునే వాళ్ళే ఎక్కువ పిఠాపురం నియోజకవర్గం మొత్తం మీద. అలాగే ప్రతి కుటుంబం నుంచి కూడా బాగా చదివించుకుంటున్నారు. అయితే ఉపాధి కా పరిశ్రమలు రావాలి, ఎక్కువ మందికి ఉద్యోగాలు రావాలి ఈ నియోజకవర్గం నుంచి అని మేము ప్రగాఢంగా కోరుకుంటున్నాం నియోజకవర్గ ప్రజలు.
Thank you sir. Madam నమస్కారం, మీ పేరు?
మొగులు వచ్చామండి. మాది చింతచక్రపాడు గ్రామం అండి.
మేడం చెప్పండి, నాగబాబు గారు ఎమ్మెల్సీగా
నాగబాబు గారు ఎమ్మెల్సీగా మా రోడ్డు ఓపెన్ చేయడానికి వచ్చారండి.
నామినేషన్ చేశాక ఇక్కడికి వచ్చారు.
మా రోడ్డు గత గత ముప్పై సంవత్సరాల నుంచి వేయలేదండి ఎవరోనే. జనసేన కార్యదర్శి అయిన మొగులు అప్పారావు గారు ద్వారాగా వేయించారండి ఈ రోడ్డు. అప్పుడే చానాలు అందరూ వేస్తామని మొదలెట్టారు కానీ ఎవరు చివరి వరకు అవ్వలేదండి. ఆయన కృషి వల్ల పవన్ కళ్యాణ్ గారు మాకు ఎమ్మెల్యే అవ్వడం వల్ల ఇక్కడ ఎమ్మెల్యే అవుతే పవన్ కళ్యాణ్ గారు నేను ఖచ్చితంగా వేస్తాను, నాది బాధ్యత అని మొగులు అప్పారావు గారు తీసుకున్నారండి. తీసుకుని ఆయన దగ్గరుండి కష్టపడి రోడ్డు అయ్యే వరకు పోరాడారండి. ఈ రోడ్డు అంబులెన్స్ వెళ్ళడానికి కూడా వీలవ్వేది కాదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళ వెళ్ళడానికి కూడా వీలవ్వేది కాదండి. ఒక డెలివరీ పేషెంట్ వెళ్ళాలన్నా కష్టమండి. అందువల్ల ఈ ఎలాగైనా కష్టపడి వేయాలని వేయించారండి రోడ్డు.
అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద పిఠాపురంలో వస్తున్న విమర్శల గురించి మీరు ఏం చెప్తారు? ఆయన అభివృద్ధి చేస్తున్నా ఆయన ఏం చేయలేదని చెప్పేసి అంటున్నారు.
మా పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురం రావడం మా అదృష్టం అండి. పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్ దాటనివ్వనన్నారండి. కానీ మేము ఏమాత్రం ఎలా దాటనివ్వరని మేము పట్టుదలగా తీసుకొని ఆయన్ని అసెంబ్లీ కూర్చో కూర్చుండేలా చేసామండి.
అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి అభివృద్ధి వార్తలే కొంతమంది ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
వాళ్ళు పూర్తిగా తెలుసున్న మాట్లాడాలండి, లేకపోతే తెలియకుండా మాట్లాడాలండి. పవన్ కళ్యాణ్ ఎలా చేస్తున్నారో మాకు అందరికి తెలుసండి.
ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు మీ మీ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి?
ఇంకా బాగా చేస్తారని మేము కోరుకుంటున్నామండి. ఇప్పటికే చాలా బాగా చేశారండి, ఇంకా బాగా చేస్తారని కోరుకుంటున్నాం.
Thank you అండి. గురుగారు, మీ పేరు
నా పేరు నాగేశ్వరరావు అండి.
చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తొమ్మిది నెలలకి ఎంత అభివృద్ధి పనులు చేస్తున్నారో, నాగబాబు గారు కూడా వచ్చి శంకుస్థాపన చేసి కొన్ని ఓపెనింగ్ చేశారు. సో ఎలా అనిపిస్తుంది మీకు?
శుభ్రమైన పిఠాపురం మంచి కంచుకోటలా చేస్తున్నారండి. నాగబాబు గారు కూడా చాలా మట్టుకి చేస్తున్నారండి. మొత్తం అంతా పిఠాపురం అంతా డెవలప్ చేస్తున్నారండి. ఇద్దరు కూడానే ఏ ఎటు వెళ్ళినా తేడా ఏమీ లేదండి. ఎప్పుడు నిత్యం కూడా మా పవన్ కళ్యాణ్ గారు మీ ఎన్ని ఎలక్షన్లైనా ఇక్కడే ఎప్పుడు నిత్యం నిలుస్తాడండి. ఎవరు ఎన్ని కుతలు చేసినా ఎన్ని గంటలు చేసినా ఏమీ ఎక్కడికి తేడా ఉండదండి. పిఠాపురం అతనిదే స్థానికంగా ఉండిపోయి మా పవన్ గారు పిఠాపురం అభివృద్ధి చేయడానికి చాలా బాగా వచ్చాడండి. మాకు దేవుళ్ళటోడండి.
అలాగే గడత గడిచిన ఐదు సంవత్సరాల్లో వైసీపీ చేయలేని కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు కేవలం గెలిచిన తొమ్మిది నెలల్లో చేస్తున్నారు.
ఏమి
సో మీరు ఏం చెప్తారు?
ఏమి లే ఎనిమిది నెలల్లో పనులన్నీ చేసేయండి. ఐదు సంవత్సరాల్లో ఒక పా ఒక పావలా కూడా కాకుండా రూపు కూడా గొంతు కూడా కూర్చలేదండి. శుభ్రమైన పని చేస్తున్నాడండి. మాకు చాలా ఇంకా మంచి మంచి పనులు చేస్తారండి. ఆయన ఉన్నానాలు ఇక్కడేనండి. మాకు ఇక్కడ స్థానకం మాకు కూడా మాకు దేవుళ్ళట్టుడండి. ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా పిఠాపురాన్ని ఏం అభివృద్ధి చేయలేదండి. ఈయన అభివృద్ధి చేస్తున్నాడండి. ఎంతో మంది వచ్చారు, ఎమ్మెల్యేలు వస్తున్నారండి, పోతున్నారండి. వీళ్ళందరూ వచ్చినా పోయినా ఈయన ఒకడొకే చాలా గొప్పగా చేసాడండి. పిఠాపురం తాలూకులో ఆయన ఒకటే నిత్యంగా నిలబడతాడండి.
Thank you
మేము.
నా పేరు దాట్ల వెంకట సూర్యనారాయణ రాజు అండి, కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి.
సార్. నాగబాబు గారు గెలిచిన తర్వాత ఎమ్మెల్సీగా మొదటిసారి పిఠాపురంకి రావడం చాలా ఘనమైన స్వాగతం పలికారు. సో ఆయన శంకుస్థాపన కూడా చేశారు, సీసీ రోడ్ల నిర్మాణాలు కావచ్చు. ఆ ఏం చెప్తారు మీరు?
అది నాగబాబు గారు ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా పిఠాపురం రావడం మాకు చాలా ఆనందదాయకం. ఆయన నేతృత్వంలో గతంలో శంకుస్థాపన చేసిన రోడ్లన్నీ ఈరోజు ప్రారంభింపబడుతున్నాయి. అదే మన కూటమి కూటమి అభ్యర్థిగా మన మన పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మన పిఠాపురం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. అలాగే పిఠాపురం అనేది అది పవిత్రమైన క్షేత్రం. టెంపుల్స్ పిఠాపురంలో ముఖ్యమైన టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. ముఖ్యమైన టెంపుల్స్కి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో భక్తులు పిఠాపురం వస్తారు. వాళ్ళందరికీ అనుకూలంగా పిఠాపురాన్ని మార్చే ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక వసతుల రంగంలో పిఠాపురం ఆంధ్రప్రదేశ్లోనే అగ్రగామిగా ఉండగలద ఉండగలదని మేము కోరుకుంటున్నాం.
అలాగే గత ఐదు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధికి నోచుకుని పిఠాపురం కేవలం పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత తొమ్మిది నెలలకే ఇంత అభివృద్ధి చేయడం పట్ల సో మీరు ఏం చెప్తారు?
గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో అన్ని రంగాల్లో విఫలమైంది. వాళ్ళు అక్కడ ఉండి ముఖ్యమంత్రిగా ఉండి హాయ్ హాయ్ బాయ్ బాయ్ చెప్పడమే కానీ ప్రజల కోసం పట్టించుకోని ముఖ్యమంత్రి గతం గత ఐదేళ్ళకి ఐదేళ్లు పరిపాలించ అన్ని రంగాల్లోనే వెనుకబడిపోయింది రాష్ట్రం. మన పిఠాపురం కాకుండా రాష్ట్రం అన్ని రంగాల్లో విఫలమైందండి. ఏమీ సాధించలేని రోడ్లు చూస్తే గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వెళ్తే సకందాల్లోనే అది ప్రసవించే స్థాయిలో గతంలో రోడ్లు ఉన్నాయి. కానీ ఈ తొమ్మిది నెలల కాలంలో మా పిఠాపురమే కాకుండా రాష్ట్రంలో అన్ని అసెంబ్లీలు కూడా అభివృద్ధి పథంలో ముందంజలో ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా అది అది నిలుస్తుందని మేము అనుకుంటున్నాం. బీజేపీ బీజేపీ కార్యకర్తలుగా మా కూటమి ప్రభుత్వంలో మేము ఉన్నందుకు మేము కూడా ఆనందిస్తున్నాం.
సార్ నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు గండికొండలరావు, భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి, పిఠాపురం వాస్తవ్యుని.
సార్ చెప్పండి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి?
పిఠాపురం ఎంతో ప్రాధాన్యత గల ప్రదేశం. ఇది పదవ శక్తిపీఠం, ఉమా కుక్కుటేశ్వర స్వామి ఆలయం ఉండే ప్రదేశం. దీనికి వివిధ ప్రాంతాల నుంచి భారీ స్థాయిలో యాత్రికులు అది వస్తుంటారు. ఈ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత రోడ్లే కావచ్చు, శానిటేషనే కావచ్చు, అన్నీ కూడా అధికారులు చాలా శ్రద్ధతో చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయిన వెంటనే ఎన్ఆర్జీఎస్ నుండి పదకొండు కోట్లు ఒకసారి, ఐదు కోట్లు ఒకసారి ఈ రోడ్లకు కేటాయించి ఆ సంక్రాంతికి నిజమైన పల్లెల్లో నిజమైన సంక్రాంతి జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ దేవాలయాలను కూడా శానిటేషన్ అది చేసి మొన్న శివరాత్రి ఉత్సవాలు అది చాలా చక్కగా జరుపుకోవడం జరిగింది. ఇదే విధంగా పిఠాపురం ఆర్ఓబి కూడా శాంక్షన్ చేసి అరవై కోట్లు శాంక్షన్ చేసి అది కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
మధ్యాహ్నం మన వెళ్ళొచ్చాను అంతే. పర్టికులర్గా మనకి ఏం లేదు, మనం వెళ్ళడం కూడా కాలవడం ఏం లేదు. వెళ్ళొచ్చాను, మన ఓపికను బట్టి వెళ్ళొచ్చాను.
పిఠాపురం అభివృద్ధి పనుల్లో ముందుంటుందని మనం చేసుకుంటాం.
మన ఓపికను బట్టి వెళ్తాను.
సార్ అలాగే నాగబాబు గారు సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు, ఈరోజు ఓపెనింగ్ చేశారు.
మేము పిఠాపురం కార్యక్రమం
సో ఎలా అనిపిస్తుంది ఆయన ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత మీ పిఠాపురానికి రావడం?
నాగబాబు గారు ఎమ్మెల్సీగా అయిన వెంటనే పిఠాపురం మీద దృష్టి కేంద్రీకరించడం, అదేవిధంగా ఇంకొక ఎమ్మెల్సీ హరిబాబు గారు కూడా పిఠాపురం మీద శ్రద్ధ తీసుకోవటం, రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితులు ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని కల్పించడం, పిఠాపురం ప్రజలు ఎంతో అదృష్టవంతులుగా నేను భావిస్తున్నాను.
అలాగే ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి పిఠాపురంలో అభివృద్ధి జరుగుతలేదని చెప్పేసి నమ్మిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి నెగిటివ్తో. సో మీరు ఏం చెప్తారు వేరే చోట ఉన్న వాళ్ళందరికీ, జన సైనికులు అవ్వచ్చు, వేరే మహిళలు కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, పిఠాపురంలో జరుగుతున్న అభివృద్ధి గురించి వాళ్ళకి ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
రాష్ట్రంలోనే ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక మోడల్గా తయారు చేసేయాలనే సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని అర్థమవుతుంది. ప్రతి విషయంలోనే ఇక్కడ ఎక్కువ సంఖ్యలో లబ్ధిదారులకి లబ్ధి చేకూరటం, రోడ్లు కావచ్చు, ఇంకా మిగిలిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాటర్ వర్క్స్ కావచ్చు, ప్రతి గ్రామానికి ఇంటింటికి కుళాయి పథకం కేంద్రం ఇస్తున్న, మోడీ గారు ఇస్తున్న పథకాన్ని భారీ సంఖ్యలో ఇక్కడ ఉప గ్రౌండ్ చేయటం, అన్నీ కూడా కేంద్ర పథకాలన్నింటినీ పిఠాపురంలో బాగా ఉపయోగించుకోవటం, ప్రజలకి చేరువ చేయటంలో పవన్ కళ్యాణ్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you sir.
మా దారులు మా ఊళ్ళోకి వెళ్ళాకే దారి లేదండి. దారి లేనప్పుడు దారికి మీ మీ పార్టీ పెట్టేటప్పుడు మీ మీ వాళ్ళు వచ్చారు, వచ్చి ఆ నీటిలో కూడా మునిగారు. ఏమండి ఇవాళ చాలా గొప్పగా సిమెంట్ రోడ్డు వేసారు. మా పేటకి ఇబ్బంది ఏమి లేదండి. ఇంకెక్కడి నుంచి డ్రైనేజీలు వేస్తున్నారు. ఏమండి డ్రైనేజ్ వేస్తున్నారు. ఆ డ్రైనేజ్ కూడా పూర్తి అయితే మీ వల్ల మీ వల్ల అండి, దేవుని దయ వల్ల. నమస్తే సార్.
నా పేరు ఉలవకాల సత్యనారాయణ, నేను గొల్లప్రోలు మాజీ ఎంపీపీని.
సార్ చెప్పండి, నాగబాబు గారు రెండు రోజుల పర్యటన చాలా అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు, కొన్ని అభివృద్ధి పనులు ప్రారంభించారు. సో ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అయిన తర్వాత మొదటిసారి పిఠాపురంకి రావడం సో ఎలా అనిపించింది మీకు?
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా నిధులు రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం కాన్స్టిట్యున్సీకి ఎక్కువగా నిధులు కేటాయించడం జరిగింది ఆయన మంత్రివర్గంలో. ఇక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా ఆయన రాలేకపోయినా ఎమ్మెల్సీగా నాగబాబు గారు రావడం ఎమ్మెల్సీగా నాగబాబు గారు రావడం ఇక్కడ ప్రజలు చాలా సంతోషంగా ఆనందపడుతున్నారు. ఇంకా పిఠాపురాన్ని ఇంకా గత నాలుగు సంవత్సరాలు కూడా ఇంకా మంచి అభివృద్ధి చెందుతుందని ప్రజలు కోరుకుంటున్నారండి.
అలాగే పవన్ కళ్యాణ్ వచ్చిన తక్కువ టైంలోనే తొమ్మిది నెలల కాల వ్యవధిలో చాలా అభివృద్ధి చెందింది పిఠాపురం. సో మీరు ఏం చెప్తారు దాని గురించి?
అభివృద్ధి ఎప్పుడూ జరగలేదండి పిఠాపురం ఇంచుమించు మాకు తెలుసుండి ఇరవై సంవత్సరాల నుండి మేము రాజకీయాల్లో ఉంటున్నామండి. ఏ ఎమ్మెల్యే కూడా ఇప్పటికీ ఇక్కడ పోటీ చే పిఠాపురం పోటీ చేసిన ఎమ్మెల్యేలు కూడా సంగశెట్టి వీరభద్ర గారు, ఎన్ఆ నాగేశ్వరరావు గారు, పెండెం దొరబాబు గారు, వర్మ గారు, ఇంతమంది తెలిసండి నాకు. ఇంచుమించు ఐదుగురు ఎమ్మెల్యేలు తెలుసు. మన ఈ ఇక్కడ ఏడో ఎమ్మెల్యే అండి మన పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు జరిగిన అభివృద్ధి ఎప్పుడు కూడా జరగదండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ తప్పించడానికి ఎవరు పోటీ చేసినా ఆయన ముందు నెగ్గలేరండి.
అలాగే ఆయన ఆయన మీద వస్తున్న విమర్శల గురించి మీరు ఏం చెప్తారు?
అవి ఎప్పుడు కూడా విమర్శలు ఉన్నాయి, అవి రాజకీయంగా ఈ కామన్ అండి. ఎంత అభివృద్ధి చేసినా సరే చేయలేదనే కూడా చెప్తారండి. అయినా పవన్ కళ్యాణ్ గారు కూడా నెలకే ఒకసారైనా ఇక్కడికి వచ్చి ప్రజా సమస్యల మీద ఆయన కూడా దృష్టి పెట్టాలండి. ఒకవేళ ఆయన ఎంత అభివృద్ధి చేసినా సరే అండి, లోకల్లో సాధక బాధలు చెప్పుకునే వాళ్ళు ఉంటారండి. అందుకని ఆయన నెలకు ఒకసారి అయినా సరే సొంత ఇంటిని చక్కబెట్టుకునే రాష్ట్రం జరగాలండి.
అలాగే ఈరోజు నాగబాబు గారి పర్యటనలో టీడీపీ నాయకు కార్యకర్తలు కొంతమంది
అది కరెక్ట్ కాదండి. టీడీపీ వాళ్ళు కూటమితో మనకు చేశారు, చేసినా సరే కరెక్ట్ కాదండి. దాన్ని అందరూ మేము జన సైనికులు అందరూ కూడా ఖండిస్తున్నామండి. అది కరెక్ట్ కాదు.
Thank you అండి. అన్న నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు లోకేలేరు బాబు, జాతీయ కాపు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని.
అన్న చెప్పండి, పిఠాపురంలో నాగబాబు గారి పర్యటన, రెండు రోజుల పర్యటన. సో ఆయన చాలా పనులకు శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్సీగా అయిన తర్వాత మొదటిసారి పిఠాపురంకి రావడం, సో చాలా ఎలా అనిపించింది మీకు?
ఇది పిఠాపురం అన్నది పవన్ కళ్యాణ్ అడ్డా, అలాగే మెగా ఫ్యామిలీకి కంచుకోట ఇది. ఈ పిఠాపురంలో అభివృద్ధి చెందడం అంటే ఇప్పటికే మూడు వందల కోట్ల రూపాయలు దీనికి నిధులు కేటాయించారు పిఠాపురానికి. ఇది దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంది పిఠాపురం అన్నది.
అలాగే ఎలాంటి అభివృద్ధి పనులు పిఠాపురం నోచుకుందంటారు పవన్ కళ్యాణ్ వచ్చిన తక్కువ టైంలోనే?
పిఠాపురంలో పిఠాపురంలో రోడ్లు బాగా చేశారు. అలాగే ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ డెవలప్మెంట్ అంతా కూడా పవన్ కళ్యాణ్ వల్ల వచ్చింది.
అలాగే గత ఐదు సంవత్సరాలు వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఎందుకు అభివృద్ధి చేసుకోలేకపోయారంటారు?
గతంలో గతంలో వైఎస్ఆర్సీపీ ఏం అభివృద్ధి చెందలేదు ఇక్కడ. అలాగే పవన్ కళ్యాణ్ గారు వచ్చాక బాగా చేస్తున్నారు. వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది. నాలుగు సంవత్సరాల్లో పిఠాపురం చాలా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి.
అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎంత అభివృద్ధి చేస్తున్నా ఆయన మీద ఎందుకు ఇంత విమర్శలు చేస్తున్నారంటే మీరు ఏం చెప్తారు?
విమర్శలు అలా వస్తాయి కుదరు, అలాగే ఎక్కడన్నా ఉన్నదే కదా అది. ఒకరు ఒకరు బాగుపడడం కోసం వేరే వాళ్ళని నాశనం చేద్దామని చూస్తున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ తప్పించి ఎవరికి స్థానం లేదు. ముప్పై సంవత్సరాలను నలభై సంవత్సరాలను ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తప్పించి ఎవరికి చోటు లేదు. మేము మా మెగా ఫ్యామిలీ కోసం మేము ఎంత దూరం వెళ్తాం. వాళ్ళ గతంలో చేసిన తప్పులన్నీ మేము బయట పెడతాం.
Thank you అండి.